అందరికీ నమస్కారం. Welcome to ఎందరో మహానటులు. ఈ ప్రోగ్రాంలో మనకు తెలియని, తెలిసిన పాతతరం నటీనటుల బయోగ్రఫీ వివరాలు, అంటే ఎప్పుడు పుట్టారు, ఏ ఏ సినిమాల్లో నటించారు, ఎన్ని అవార్డ్స్ గెలుచుకున్నారు అనే అంశాలతో మలిచిన ప్రోగ్రాం ఈ ఎందరో మహానటులు. ఈ ప్రోగ్రాంలో ముందుగా మహానటుడు పద్మశ్రీ చిత్తూరు నాగయ్య గారి బయోగ్రఫీ గురించి తెలుసుకుందాం. చిత్తూరు నాగయ్య గారి అసలు పేరు ఉప్పలదడియం నాగేశ్వరం. ఈయన పంతొమ్మిది వందల నాలుగు మార్చి ఇరవై ఎనిమిదిన జన్మించారు. రేపల్లె, గుంటూరు జిల్లాలో జన్మించారు. ఆయన నటుడే కాదు, సంగీత దర్శకుడు, గాయకుడు, దర్శకుడు, నిర్మాత కూడా. చిత్తూరు నాగయ్య గారికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు విజయలక్ష్మి, రెండో భార్య పేరు గిరిజ. తండ్రి రామలింగ శర్మ, తల్లి వెంకట లక్ష్మాంబ. ఇప్పుడు మనమందరం వేమన శతకాలు చదువుకునే ఉంటాం. మరి ఆ శతకాలు వ్రాసిన వేమన గారి జీవిత చరిత్రను యోగి వేమనగా మలచి ఆ వేమన పాత్రలో చిత్తూరు నాగయ్య గారు నటించి మెప్పించి వేమన అంటే ఇలాగే ఉంటాడు అనేలా తన నటనతో జనాలను రంజింపచేశాడు.
ఇక్కడ కూర్చుంటే అవమానమా అభిరామ్?
ఏం మాట్లాండి ఇవి? మీరు కనబడటం లేదని అందరూ కంగారు పడుతున్నారు. ఇంటికి పోతాను రండి.
ఇల్లెవరిది, వాకిలెవరిది అభిరామ్? నా ఇల్లు, నా చిన్నాయనాన్ని కలవరించిన జ్యోతి.
ఆ కాలంలోనే ఒంటి మీద నూలు పోగు లేకుండా దిగంబరంగా నటించిన నటుడు చిత్తూరు నాగయ్య. చిత్తూరు నాగయ్య గారు ధరించిన పోతన, త్యాగయ్య, వేమన, రామదాసు వంటి అనేక పాత్రలు ప్రజాదరణ పొందాయి, జనాలని రంజింపచేశాయి. ఈయన మూడు వందల ముప్పై ఆరుకు పైగా సినిమాలో నటించాడు. దక్షిణ భారతదేశంలో పద్మశ్రీ పురస్కారం పొందిన తొలి నటుడు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వచ్చిన గృహలక్ష్మి చిత్రంతో సినీ రంగానికి పరిచయం అయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో స్థాపించబడిన వాహిని స్టూడియోస్ తరపున నాగయ్య పలు సినిమాలకు వివిధ విభాగాల్లో పనిచేశాడు. తర్వాత తానే రేణుకా ఫిల్మ్స్ అనే పేరుతో స్వంత నిర్మాణ సంస్థ ప్రారంభించి సినిమాలు రూపొందించాడు కూడా. తెలుగు, తమిళ భాషల్లో ప్రముఖ నటుడిగా పేరుగాంచాడు. మహారాజుల దగ్గర, విశ్వవిద్యాలయాల్లోనూ, ప్రభుత్వంలో ఉన్నతాధికారుల దగ్గర నాగయ్యకు విశేష గౌరవాలు లభించాయి. చిత్తూరు నాగయ్య గారు స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఇరవై దశకంలో నాగయ్య మద్రాసులో ప్రైవేటుగా బిఏ చదువుతున్నప్పటి నుంచి స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం మొదలుపెట్టాడు. తెలుగు, తమిళంలో దేశభక్తి గీతాలు గానం చేసేవాడు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు కూడా వెళ్ళాడు. గాంధీజీ ప్రారంభించిన మద్యపాన నిషేధ ఉద్యమంలో పాల్గొన్నాడు. మద్యం దుకాణాల వద్దకు వెళ్ళి తాగేవారికి నచ్చజెప్పేవాడు. అప్పుడప్పుడు పాపం వారి చేత దెబ్బలు కూడా తినేవాడు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో జాతీయ కాంగ్రెస్లో స్వయం సేవకుడిగా చేరి మద్రాసు వెళ్ళాడు.
ప్రకాశం పంతులు, సత్యమూర్తి, రాజాజీ అంటే మున్నగ నాయకుల పరిచయం కలిగింది. గుమస్తా ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాడు. లాఠీ చార్జీలు, లాకప్లు అన్నీ చవిచూశాడు. వార్దాకు వెళ్ళి గాంధీజీని దర్శించాడు. తిరిగి మద్రాసుకు వచ్చాడు. రాజకీయ రంగం వదిలి మరలా కళారంగంలోకి అడుగుపెట్టాడు. చిత్తూరు నాగయ్య గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ముప్పైన చెన్నైలో మూత్రపిండాల వ్యాధితో మరణించాడు. ఇదండి చిత్తూరు నాగయ్య గారి బయోగ్రఫీ. మరొక ఎందరో మహానటులు ఎపిసోడ్లో ఇంకో నటుడు గురించి మనం తెలుసుకుందాం.